శివుడి వరం. భక్తుడు బంగారం కన్నా అన్నమే నాకు వరం కావాలని అడిగాడు. ఒక ఊరిలో భిక్షాటన చేసే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను మురికిపడిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు వేసుకొని రోజు రోడ్ల మీద భిక్షాటన చేసుకుంటూ జీవించేవాడు. రోజు తెల్లవారుజామునే లేచి కోనేటిలో స్నానం చేసి తెల్ల పంచ, తెల్ల సొక్కా వేసుకొని శివుడి ముందు కూర్చొని కన్నీళ్లతో పూజ చేసేవాడు. రోజు అదే విధంగా తెల్లవారుజామున లేచి శివుని భక్తితో ప్రార్థించేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అతని బాధ కన్నీళ్ళలో అలాగే ఉంది. ఆ భక్తిని చూసి శివుడు భూమిపైకి దిగివచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఈ వయసులో నువ్వు ఇలా ఏడుస్తున్నావు, నీ బాధ ఏమిటో నాకు చెప్పు, నీ కోరిక నేను తీరుస్తాను అని చెబుతాడు. నీకు బంగారం కావాలా, ధనం కావాలా, వజ్రాలు కావాలా, ఏమి కావాలన్నా నీకు నేను ఇస్తాను అని శివుడు చెబుతాడు. ఆ భక్తుడు వినయంగా చెప్పాడు, నాకు ఏమీ వద్దు దేవుడా, మనసు ప్రశాంతంగా ఉండి రోజు నేను అడిగినప్పుడల్లా భోజనము దొరికే వరము చాలు అని అడుగుతాడు. శివుడు ఆశ్చర్యపోయి, ఇంతేనా, నీకు బంగారం వద్దా, ధనం కూడా వద్దా, ఇలాంటి భక్తుడు ఎవరైనా ఉంటారా, మరీ ఒకసారి నువ్వు ఆలోచించుకో అని చెబుతాడు ఆ భక్తుడికి. అప్పుడు ఆ భక్తుడు, నాకు ఏమీ వద్దు దేవుడా అని స్పష్టంగా చెప్పాడు. శివుడు అతనికి అదే వరం ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి ఆ భక్తుడు అడిగినప్పుడల్లా భోజనం శివుడు ఇచ్చేవాడు. తన కోసం కాదు, ఎందరో నాలాగా పక్షులు ఉండి వాళ్ళ ఆహారం తీర్చడానికే ఈ వరం నేను అడిగాను. ఆ వచ్చిన భోజనాన్ని ముసలి వాళ్లకు, చిన్న పిల్లలకు, నడవలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు, ఇలా ఆకలితో ఉన్న పక్షులకు, జంతువులకు, అన్ని జీవులకు, మానవ జాతికి అన్నం పెట్టేవాడు.
అతని ఈ భోజన ఆహారము చూసి శివుడు మళ్ళీ భూమిపైకి దిగివచ్చి, నీ భక్తిని మెచ్చితిని మళ్ళీ నేను, నువ్వు నిజమైన భక్తి నీలో ఉంది, ఇది నిజమైన మానవత్వం, నీలాంటి భక్తుడు నాకు నిజమైన భక్తుడు అని వెళ్ళిపోతాడు. నీలాంటి భక్తి, మానవ భక్తి, దైవ భక్తి చూసి ఇలాంటి వీడియో చూసైనా భక్తులు గమనించాలి. అన్నదానము కన్నా ఏ దానము గొప్ప కాదని తెలుసుకోవాలి.
నా భక్తులారా, ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.